వెస్టీజ్ కంపెనీలో దొరికే అగ్రి హ్యూమిక్ ఉపయోగాలు, వాడాల్సిన సమయం, మోతాదు ఎంత కలపాలి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. హ్యూమిక్ ఆమ్లం ఆరు పర్సెంట్ ఉంటుంది. మీరు పోషకాహారం మొక్కలకి బాగానే ఇస్తున్నా అయినా కూడా మొక్కల్లో ప్రాబ్లం ఉందంటే ముందు వేర్లలో నుంచి మొక్కలకి వెళ్ళట్లేదు. భూమిలో కరగని పదార్థాలు ఏవైనా పోషకాలు ఉంటే వాటిని కరిగే పదార్థాలుగా మార్చి మొక్కలకి అందిస్తుంది. అగ్రి హ్యూమిక్ వాడటం వల్ల మీ భూమి సారవంతంగా మారుతుంది. భూమిలో రంధ్రాలు ఎక్కువగా గ్యాప్ ఉండడం వల్ల చెట్ల వేర్లు లోపలి దాకా వెళ్ళి చెట్టు ఆరోగ్యంగా ఉండడమే కాకుండా దిగుబడి ఎక్కువగా వస్తుంది. భూమిలో ఉన్న ఖనిజ లవణాలను వేర్ల ద్వారా మొక్క పీల్చుకున్నటకు ఆమ్లం ఎంతో ఉపయోగపడుతుంది. మనిషి కొబ్బరి నీళ్ళు తాగితే ఎంత ఫాస్ట్ గా ఎనర్జీ వస్తుంది, అలాగే మీరు స్ప్రే చేసినప్పుడు మొక్కలు కూడా అంతే ఫాస్ట్ గా పెరిగి దిగుబడి ఎక్కువగా వస్తాయి. అగ్రి హ్యూమిక్ వాడడం వల్ల ఉపయోగాలు: మొక్క పెరుగుదలకు వేర్ల వ్యవస్థను మెరుగుపరుస్తుంది. భూమిని గుల్లపరచుటకు చాలా ఉపయోగపడుతుంది. భూమి ఒక దగ్గరే గట్టిగా ఉంటే వేర్లు లోపటికి వెళ్ళవు. భూమి ఎప్పుడైతే రంధ్రాలు ఎక్కువగా ఉంటాయో వేర్లు లోపటికి వెళ్తాయి. మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. రోగాలను ఎదుర్కొనే శక్తి మొక్కలకి ఉంటుంది. విత్తన శుద్ధి, నారు శుద్ధి చేయుటకు ఉపయోగించుకోవచ్చు. వాడాల్సిన సమయం: విత్తనాలు చల్లేటప్పుడు విత్తన శుద్ధి చేయడానికి వాడవచ్చు. నాలుగు ఆకులు వచ్చేటప్పుడు స్ప్రే చేయవచ్చు. పూత వచ్చినప్పుడు స్ప్రే చేయడం ద్వారా పూత ఎక్కువగా వచ్చి దిగుబడి ఎక్కువగా వస్తుంది. మోతాదు ఎంత కలపాలో చూద్దాం. విత్తన శుద్ధి చేయాలి అంటే ఒక లీటర్ వాటర్ కి రెండు ఎంఎల్ కలపండి. ఐదు నుండి పది నిమిషాల దాకా నానబెట్టిన తర్వాత నీడలో ఆరబెట్టిన తర్వాతనే పొలంలో జల్లండి. రాత్రిపూట ఆరబెట్టినట్టయితే ఉదయాన్నే పొలంలో చల్లవచ్చు. నారు శుద్ధి చెయ్యాలి అంటే దీనిని నీడలో ఆరబెట్టాల్సిన అవసరం లేదు. నారు వేర్లను ఇది కలిపిన నీటిలో ముంచి నాటేయవచ్చు. స్ప్రే చేసేటప్పుడు పదిహేను లీటర్ల వాటర్ కి ముప్పై ఎంఎల్ కలపండి. గమనిక: రసాయన పద్ధతిలో వ్యవసాయం చేసేవారు దీనిని వాడటం వలన క్రమేపీ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడానికి మీ భూమి అనుకూలిస్తుంది. వెస్టీజ్ కంపెనీలో దొరికే అగ్రి ప్రొడక్ట్స్ మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతుకి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే ఇస్తుంది. మీరు కొనాలి అనుకుంటే నాకు ఫోన్ చేయండి. వెస్టీజ్ కంపెనీలో మంచి ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటి మీద నేను వీడియోలు చేస్తాను. మీరు చేయాల్సిందల్లా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై కిసాన్, జై హింద్.